హెయిర్ స్మూత్ అండ్ సిల్కీగా ఉండాలంటే కంపల్సరీగా మీరు ఈ ప్యాక్ ట్రై చేయండి. వీక్లీ వన్స్ అప్లై చేయండి. రిజల్ట్ ఇన్స్టాంట్గా మీకే అర్థమవుతుంది. ప్యాక్ అప్లై చేసే వన్ డే ముందు మీ హెయిర్కి సరిపడా మెంతులు నానబెట్టేసుకుని ఉంచుకోండి. తర్వాత హాఫ్ కప్ పెరుగు యాడ్ చేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. మెంతులు నానబెట్టుకున్న వాటర్ని పడేయకుండా ఇలా బ్లెండ్ చేసుకునే టైంలో యూజ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు. తర్వాత వన్ స్పూన్ కరివేపాకు పొడి యాడ్ చేస్తున్నాను. తర్వాత వన్ ఎగ్ వైట్ తీసుకుంటున్నాను. ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే, ఎల్లో వద్దు. తర్వాత ఈ ప్యాక్ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నేను హెయిర్ వాష్ చేసిన హెయిర్ మీద అప్లై చేస్తున్నాను కాబట్టి వన్ స్పూన్ కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆయిలీ హెయిర్ మీద అప్లై చేస్తున్నట్లయితే కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. హెయిర్ మొత్తం సెక్షన్ సెక్షన్గా డివైడ్ చేసుకుంటూ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకోవాలి. ఏ సెక్షన్ కూడా మిస్ అవ్వద్దు. ఇలా హెయిర్ మొత్తం అప్లై చేసిన తర్వాత కనీసం thirty minutes to one hour అయినా వెయిట్ చేయాలి. ఇలా రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల మన హెయిర్ చాలా థిక్గా, స్ట్రాంగ్గా పెరిగిద్ది. అలాగే చాలా స్మూత్గా, షైనీగా కూడా ఉంటుంది. ఇంకా ఇలాంటి టిప్స్ కోసం పేజ్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.